శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకుపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న 8వ నెంబరుగా. ఆహా, మంచి కాంపిటీషన్. కేకలు, విధులు. ఆహా, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,20,000 రూపాయలు మరియు గోమాత. దాదాపు 2.5 నెలల గ్యాప్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా, రైతు సోదరులారా, అభయాంజనేయ స్వామి భక్తాదులారా, ఒత్తిడి గట్టిగా విధులు కేకలేయాలి మరి. ఆ చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, విధుల్లో స్వామి. ఆహా, ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్ద అడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. పోరాటం చేయాలి రవి గారు. ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు జత కూడా రెడీగా ఉండాలి. రైతు సోదరులారా, ఒకరు గట్టిగా విధుల కేకలు చివరికి వెళ్ళిపోతామరి. ఆహా కేక ఏమవుతా సెల్పాడు పెట్టుకున్నాడు. అద్ది అబ్బో ఏమే ఏటి నక్కుతుంది? కాక కాక రేగాల రావాలా విధుల్లో కేకలు. ఆహా కేక కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తోట తిరుపతి రెడ్డి గారు ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మాస్టర్ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత కూడా మూడవ రౌండ్ 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ రౌండ్లో కూడా సమానంగా ఉన్నాయి. అదేవిధంగా ఇంతవరకు మొదటి స్థానంలో 3800 అడుగుల దూరాన్ని లాగితే మారుతి వినాయక క్యాంటరింగ్ హోటల్ సుబ్బయ్య కొడుకు నాగేంద్ర గారు 2000 రూపాయలు, 2016 రూపాయలు. మరియు భూమిరెడ్డి గారు, భూసిరెడ్డి గారు, ముత్యాల రెడ్డి గారు, రామరాజుపల్లి వాస్తవులు 2000 రూపాయలు. ఆహా! ఏయ్! ఏమది? ఆహా, ఎత్తుకుంది ఛార్జింగ్ తక్కువ మైలేజ్ రావాలి, గ్యాపులు గీపులు చూసుకోవాలి అంతా. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తోట తిరుపతి రెడ్డి గారు ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నాలుగవ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాల చివరి సెకండ్ వరకు. ఆహా! ఎక్కలో విధుల్లో స్పందన. ఆహా! కేక విధుల్లో స్పందన.
ఆహా! కేక! ఆ, ఆ, ఆ. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
12 రౌండ్లు తిరిగి 221 అడుగు దూరాన్ని లాగితే 10,000 రూపాయల consolation prize. Lakshmi Venkateswara rice mill అధినేత వెంకట్రాముడు యాదవ్ గారు మరియు దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత పిల్లల రామకృష్ణ యాదవ్ గారు, ఇరువురు సోదరులు 10,000 రూపాయల కన్సలేషన్ ప్రైజు. 12 రౌండ్లు తిరిగి 221 అడుగు ఎవరు లాగినా కూడా, 13 కాదు 12 221, 13కు అవసరం లేదు.
ఏమదా? కేకలు విజిల్లు స్పందన రావాలి మరి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని తోట తిరుపతి రెడ్డి గారు ఒక జత 12 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నారు.
Varsha Ongole Bulls.
1, 2, 3, 4, 5వ స్థానంలో కొనసాగుతున్న సిపి చౌదరి గారి రెండో జత కన్నా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కన్సలేషన్ బహుమతులన్నీ కూడా తోలితే రైతుకే, తోలకోకుంటే అన్నదానానికి, దేవస్థానానికి. అంతా 10,000 దాటిందా?
16,000 అయింది. ఇప్పుడు వీళ్ళు రైస్ మిల్ వాళ్ళు, కల్లూరు వాళ్ళు, కల్లూరు బండ ప్రదర్శన కమిటీ వాళ్ళు వీరు. లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ వెంకట్రాముడు యాదవ్, పిల్లల రామకృష్ణ యాదవ్ దుర్గాభవాని రైస్ మిల్ వారు ఇరువురు 3,821 అడుగు దూరాన్ని ఎవరు లాగినా కూడా రైతు ఎద్దులు తోలితే ఎద్దుల యజమానికి, తోలలేకపోతే దేవస్థానానికి. మేము పోలేదు రండి.
ఆహా ఆహా దాదాపుగా 18,000 రూపాయలు ఉంది కన్సలేషన్ బహుమతి. మరి వేట మొదలైంది.
యాంకర్ చెప్తున్నాడు ఏట మొదలైందని అనుకోలే, లాస్ట్ కింద అయిపోతుందని.
10 నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
గుంజేద్దరు నిగిడి గుంజేటట్టు చేసేది నేను గుందాం డ్రైవర్
ఆహా! కేక! అటు చివరికి వెళ్లి తిరిగి 115 అడుగుల అరంగుళం లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి గారు ఒక జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగుతూ ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో 115 అడుగుల అరంగుళం లాగుతూ ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆహా!
ఆ తదుపరి డ్రాలో 9వ జత కూడా మంచి కాంపిటీషన్ రెడీగా ఉండాలా. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగులకొత్త వారి జత రెడీగా ఉండాలా. ఆహా! 115 అడుగుల 2 లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. ఇది చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో. మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరకలం లాగితే 4వ స్థానంలో. ఆహా! కేక! సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 3821 అడుగు దూరాన్ని లాగితే లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రైస్ మిల్ అధినేత మరియు దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత వెంకట్రాముడు యాదవ్ గారు మరియు రామకృష్ణ యాదవ్ గారు 10,000 రూపాయలని. ఆహా! కేకలు, విజిల్లు, స్పందన. కాకరేగింది ఇప్పుడు, కాకరేగింది. అటు చివరికి వెళ్ళి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు ఉన్నది. ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగుతూ 5వ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగుతూ 5వ స్థానంలో కొనసాగుతారు. ఆహా, 3 నిమిషాలు ఉన్నది, 3 నిమిషాలు ఉన్నది. 52 అడుగుల 7.5 ఇంచు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగలం లాగుతే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా? రవి గారు పోరాడాల మరి చివరి సెకండ్ వరకు. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగలం లాగితే 4వ స్థానంలోను. ఆహా, అబ్బో అటు చివరికి వెళ్ళి తిరిగి రంగలం లాగితే 4వ స్థానంలోను. సమయం 2 నిమిషాలు ఉన్నది, 2 నిమిషాలు ఉన్నది సమయం మీకు. కాకరేగింది, కాకరేగింది. తక్కునాడు ఇప్పుడు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి అరంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానం రాలేదా? 50 సెకండ్లు, 40 సెకండ్లు ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాల.
సమయం 20 సెకండ్లు. మూడవ స్థానానికి చివరికి రావాలా? తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాలి. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
Hello hello.
బాబు, ట్రాక్టర్ రావాలా? సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల కాల వ్యవధిలో 3103 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎడ్ల జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో.